కుటుంబం రాజకీయ చరిత్ర గల కుటుంబం. అయితే ఎక్కడో చిన్న విదేశాల్లో చదువుకుంటూ ఉద్యోగరీత్యా చేసుకుంటూ అనంతరం మొదటిసారిగా ఎమ్మెల్యేగా సీట్ రావడం, గెలవడం, అదేవిధంగా మంత్రి పదవి రావడం. అది ఎవరు అనుకుంటున్నారా? గజపతి నగరానికి సంబంధించిన శ్రీనివాస్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని తెలుసుకుందాం. సార్, ఎక్కడో ఎన్ఆర్ఐగా ఉంటూ మీరు ఉన్నారు. అయితే రాజకీయాల్లోకి కొత్తగా వచ్చారు. రావడంతో రావడం, ఎమ్మెల్యే సీట్ రావడం, అదేవిధంగా మంత్రి పదవి. సో ఎలా ఉంటుంది అనుకోవచ్చు?
అంటే ఇలాంటి అవకాశం ఒక యువకుడికి అవకాశం కల్పించిన, అంటే ఒక యువకుడికి రాజకీయ అవకాశం కల్పించడం, అదేవిధంగా మంత్రి అవకాశం, మంత్రి పదవి ఇవ్వడం కూడా చాలా బాధ్యతమైన పొజిషను. అలాంటి అవకాశం కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా యువ నాయకులు లోకేష్ బాబు గారికి, వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఎంతో బాధ్యతగా వ్యవహరించాలని, రాష్ట్రం ఉన్న పరిస్థితులు బట్టి రాష్ట్రానికి యువకులకి మంచి జరిగి జరిగే విధంగా, అలాగే మా ప్రాంతానికి మంచి జరిగే విధంగా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది భావిస్తూ ఎంతో మంచి అవకాశం కింద నేను భావిస్తున్నాను.
ఇప్పటికే ఇండస్ట్రియల్ పరంగా చాలా వరకు విశాఖపట్నం చాలా అభివృద్ధి చెందింది. సో ఇతర ఈ ప్రాంతం అంటే వెనుకబడిన ప్రాంతంగా విజయనగరం, మన్యం, శ్రీకాకుళం జిల్లా చేసుకోవచ్చు. ఎలాంటి డెవలప్మెంట్ తీసుకొచ్చే అవకాశాలు కనిపించవచ్చు?
అంటే యాజ్ సచ్ ఇప్పుడు ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీ సెపరేట్గా పెట్టి ఎక్కువ శాతం ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్కి స్ట్రెంగ్తన్ చేసే విధంగా పనిచేద్దామని ఆలోచించాం గవర్నమెంట్కి ఉంది. ఇక్కడే కాదు, అటు కడప, అనంతపూర్, తిరుపతి, చిత్తూరు అటువైపు కూడా ఇండస్ట్రియల్ గ్రోత్ అయితే రావాల్సిన అవకాశం ఉంది. ఎందుకంటే ఎక్కువ శాతం ఎంఎస్ఎంఈ ల్యాండ్స్ ప్రొక్యూర్ చేసి రెడీగా ల్యాండ్స్ కూడా వాళ్ళు ప్రొక్యూర్ చేసి దాన్ని డెవలప్ చేసుకునే విధంగానే ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు రాష్ట్రానికి ఎంప్లాయ్మెంట్ ఒక మేజర్ ఫ్యాక్టర్ కాబట్టి ఎక్కువ శాతం ఎంటర్ప్రినర్స్ని ఎంకరేజ్ చేసే విధంగా మనం ఆలోచన చేయాలి. మనకున్న వనరులు ఏంటి, మనం ఎలాంటి ఎలాంటి ఇండస్ట్రీస్ పెడితే ఆ ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్ ఎంకరేజ్ అదే అట్రాక్ట్ అవుతారు, అలాంటి అలాంటి వాటి మీద ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి ఒక ప్రతి జిల్లాలో కూడా ఒక చిన్న ప్లాట్ఫామ్ అరేంజ్ చేసి ఎంటర్ప్రినర్స్ని ఆహ్వానించి వాళ్ళ పక్షంలో గవర్నమెంట్ ఈ పరిస్థితిలో ఉంది, మీరు ఎవరైనా పెడతానంటే మేము సపోర్ట్ చేసే దిశగా ఉంటామని భా ఆలోచనతో మేము ఉన్నాం.
మీరు రాజకీయాల్లోకి ఎమ్మెల్యేగా గెలుస్తారని, మంత్రిగా వస్తారని మీరేమైనా ఎప్పుడైనా అనుకున్నారా? సో ఎలా ఉండదు అంత ఫీలింగ్ ఎలా ఉంది అసలు? అంటే రాజకీయాల్లోకి వస్తారని ఎప్పుడైనా అనుకున్నారా అసలు?
అంటే రాజకీయ అంటే రాజకీయ రాజకీయ నేపథ్యం ఉంది కానీ ఎప్పుడో ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ తర్వాత మాకేమైనా అవకాశం వస్తుందేమో అనుకున్నాను, కానీ ఇంత ఎర్లీగా వస్తుందని నేను అనుకోలేదు. అంటే చంద్రబాబు నాయుడు గారి పిలుపు మీదకు నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. మరి అదే బాధ్యతతో నాకు ఈరోజు ఈరోజు ఇచ్చిన అవకాశాన్ని ఎక్కువ శాతం కష్టపడి ఆయన గౌరవం నిలబెట్టే విధంగా, ఆయనకు మంచి పేరు వచ్చే విధంగా పనిచేయాలని ఆలోచనతో ఉన్నారు.
ప్రధానంగా ఉత్తరాంధ్రలో వలసలకు ఎక్కువగా ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. సో ఈసారైనా సరే ఆ వలసలు నివారించడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటే బెటర్ అనుకోవచ్చు? అంటే చూసుకుంటే మన కోవిడ్లో కానివచ్చు చాలామంది మృత్యువాత పడ్డారు. సో ఇలాంటి వాటిని ఎలాగైనా అధిగమించేందుకు ప్రయత్నం చేస్తారు? అంటే ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి కొత్తగా అయింది కనుక ఎలాంటివి చేస్తే బెటర్ అనుకోవచ్చు?
అంటే ఒకటే సొల్యూషన్, ఇక్కడ ఉద్యోగ అవకాశాలు పెరిగితే వలసలు వెళ్ళే ప్రయత్నం ఆగుతుంది. ఎక్కువగా ఉద్యోగాలు లేకే కదా గత యాభై సంవత్సరాల నుంచి మీరు చూసుకుంటే ఇటు తూర్పుగోదావరి, వెస్ట్ గోదావరి, గుంటూరు, విజయవాడ ఎక్కువ శాతం తూర్పు కాపులు అటు వెళ్ళిపోతున్నారు. తూర్పు కాపులు కానీ వెలమలు కానీ అటు వెళ్ళిపోతున్నారంటే కేవలం ఉద్యోగ అవసరం అంటే వీళ్ళ కమ్యూనిటీ కాదు, అన్నీ అందరూ కూడా మైగ్రేట్ అవుతున్నారు. ఎందుకు మైగ్రేట్ అవుతున్నారంటే ఉద్యోగ అవకాశాలు లేక. ఈరోజు హైదరాబాదే కాదు, చెన్నై, బెంగళూరు కూడా వెళ్ళిపోతున్నారు ఏదో ఒక అవకాశం పనిచేయాలని. అలాగే మీరు చూసుకుంటే ఇప్పుడున్న గ్రామాల్లో కొన్ని గ్రామాల్లో అయితే సెవెంటీ ఎయిటీ పర్సెంట్ బయటే ఉంటున్నారు. పండగకు వచ్చి పండగ సెలబ్రేట్ చేసి ఊరు పండగ కానీ సంక్రాంతి కానీ ఇక్కడికి వస్తున్నారు. మిగతా టైం అంతా కూడా బయటే స్పెండ్ చేస్తున్నారు. మరి అలాంటి పరిస్థితి తగ్గించే విధంగా ఇక్కడ ఉద్యోగ అవకాశాలు రావాలి యువకులకి. అలాగే ఎవరైతే ఇక్కడ ఉన్నారో వాళ్ళందరికీ మంచి ఇక్కడే ఉండి ఏదో ఉద్యోగం చేసుకొని వ్యవసాయాన్ని కూడా డెవలప్ చేసుకునే విధంగా అవకాశం కల్పించే దిశగా మేము పనిచేస్తున్నాం. అయితే ఎంతవరకు మాకు సపోర్ట్ దొరుకుతుంది, ఇప్పుడు రాష్ట్రం పరిస్థితి ఏంటంటే కూడా మేము ఎక్సర్సైజ్ చేస్తున్నాం.
Okay, thank you sir.
Thank you.
చూస్తే కనుక రాజకీయ నేపథ్యంలో ఇంత ఎర్లీగా నాకు సీట్ రావడం చాలా ఆనందంగా ఉంది. అయితే దీంట్లో ఒక భాగంగా ఎమ్మెల్యేగా గెలవడం, మంత్రి పదవి రావడం, మరో పక్కన చూసుకుంటే ఈ ప్రాంతం అంతా కాకుండా ఇతర ప్రాంతాల్లో కూడా చాలా వరకు ఎలాంటి ఇండస్ట్రీస్ పెడితే బాగుంటుందని దాని మీద నిర్ణయాలు కూడా తీసుకుంటున్నాం అంటున్నారు. ప్ర త్వరలోనే ఈ వలసలు నివారించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేస్తామని చెప్పి మంత్రి శ్రీనివాస్ గారు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ పరిస్థితి గజపతి నుండి కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.